నమస్తే అండి. మకర రాశి వారికి ఫిబ్రవరి 14 శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశి వారు ఈరోజు మంచి తెలివి నైపుణ్యంతో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. పెండింగ్లో ఉన్న వ్యవహారాలు పూర్తి చేయడంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ముఖ్యమైన పనులు పూర్తి చేయడంలో స్వల్పపాటి ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించవలసిన రోజు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఖర్చుల విషయంలో శ్రద్ధగా ఉంటారు. ఓర్పు సహనంతో ముందుకు సాగండి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే విషయంలో ఈరోజు సంప్రదింపులు చేస్తారు. ఈరోజు గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సజావుగా పూర్తి అవుతాయి. ఈరోజు ప్రయాణాలు చేసే విషయంలో దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు అనుకూలం కాదు. ఈ రాశివారు నరదృష్టికి గురయ్యే సమయం. ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు ఏకాగ్రత అవసరం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. పెట్టుబడులు పెట్టేవారికి శుభదాయకం. విద్యార్థులకు బాధ్యతగా ఉండవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. బంధువులు మరియు స్నేహితులు ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. కోర్టు వ్యవహారాలలో ఈరోజు బాధ్యతగా ఉండాలి. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.